Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ వీడియోలో రానున్నటువంటి తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం. ఎప్పుడు వస్తుంది, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, అదేవిధంగా ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది అనేటువంటి వివరాలు అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ లక్ష్యం గవర్నమెంట్ జాబ్ అయితే మిమ్మల్ని 2 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే బాధ్యత మా టీం మొత్తం తీసుకుంటుంది. పర్ఫెక్ట్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, రోజు టెస్టులు మీతో చదివించడం అనేటువంటి వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ ఆన్లైన్లో మొట్టమొదటిసారి మనమే స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో జాయిన్ అవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ నెల 10న కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 10 మంది మాత్రమే తీసుకుంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మేము మారుస్తాం మిమ్మల్ని. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వద్దు. సరే, మరి తెలంగాణ ఈ నోటిఫికేషన్ ఏదైతే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉందో ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటే, మరి తెలంగాణ ప్రీవియస్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అంతా కూడా ట్రైనింగ్ అయితే పంపించడం జరిగింది. ఈవెన్ ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తున్నా సరే వాళ్ళని పంపించారు. అంటే కొత్త నోటిఫికేషన్ త్వరలో తీయాలి అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక మోటివ్ ఏదైతే ఉందో ఆ మోటివ్ మనకి ఇక్కడైతే కనపడుతూ ఉంది. మరి ఎలక్షన్ కోడ్ మనకి వచ్చేసింది కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించి ఈ ఎలక్షన్స్ మనకు జూన్ 3 అంటే మనకి మే 13 అయ్యే వరకు రిజల్ట్ అనేటువంటిది మనకు వచ్చేంత వరకు కూడా ఈ నోటిఫికేషన్ కి సంబంధించి వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కానీ ఎప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అంటే జూన్ 15 తర్వాత. జూన్ 15 తర్వాత మనకి తెలంగాణలో కొత్త police constable and SI notification అయితే వస్తుంది. దీంట్లో రీసెంట్ గా మనకి ఒక 1000 ఫైర్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఉద్యోగాలను కూడా ఐడెంటిఫై చేయడం అయితే జరిగింది. కాబట్టి కొత్త నోటిఫికేషన్ జూలైలో ఎట్టి పరిస్థితుల్లో June 2nd week or July 1st week లో కనుక మనకు వచ్చేటువంటి అవకాశం అయితే 100% ఉంది. ఎవరైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేసి లాస్ట్ నోటిఫికేషన్ మిస్ అయ్యారో, అది ఎవరైతే రీసెంట్ గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయో కొత్తగా ప్రిపరేషన్ మొదలు పెట్టారో మీ అందరికీ రాబోయేటువంటి నోటిఫికేషన్ ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. 15,000 మందికి కానిస్టేబుల్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయని మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అయ్యేటువంటి 80% to 90% candidates ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ప్రిపేర్ అవుతూనే ఉంటారు, కొత్త ఉద్యోగాలకు అప్లై చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఏ ఉద్యోగం రాదు. ఎవరైతే irrespective of notification preparation long term లో కూర్చుంటారో వాళ్ళు మాత్రమే విజేతలు. ఎవరైతే మనం పోలీసులుగా చూస్తున్నామో వాళ్ళంతా కూడా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయిన వాళ్ళే తప్ప నోటిఫికేషన్ వచ్చాక ఎగ్జామ్ డేట్ ఇచ్చాక చదివే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రాదు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి Telangana police constable notification police constable full course మన యాప్లో కేవలం 500 రూపీస్కే ఉంది. ఒకసారి డెమో వీడియోస్ చూసి నచ్చితే పర్చేస్ చేయండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే అలా కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఎన్ని రకాల కానిస్టేబుల్స్ ఉంటాయి అనేటువంటి చూద్దామండి మనం. ఇక్కడ ఎన్ని రకాల కానిస్టేబుల్స్ ఉంటాయి, మొత్తం ఎంతమంది కానిస్టేబుల్, ఎన్ని రకాలు ఉంటారు, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా ఉంటుందని చూస్తే అసలు మనకు కానిస్టేబుల్కి సంబంధించి ఫస్ట్ మనకి సివిల్ అనేటువంటిది ఒకటి ఉంటుందండి, సివిల్. అదేవిధంగా సివిల్తో పాటు ఏఆర్, సివిల్ ఏఆర్. సివిల్ అంటే జనరల్గా ఎక్కువ మంది కానిస్టేబుల్స్ ఎక్కువ ఉద్యోగాల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ సివిల్ ఉద్యోగాలకు ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఎందుకంటే మనకి విలేజెస్లో కానీ పట్టణాల్లో కానీ మనకి రెగ్యులర్గా కనిపించే కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో, ప్రజలతో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు సివిల్ కానిస్టేబుల్స్ అని అంటారు అనమాట. వీళ్ళ అందరికీ కూడా ఇదే ఫస్ట్ ప్రయారిటీ అయి ఉంటుంది. తర్వాత ఏఆర్. ఏఆర్ అంటే మనకు ఎవరైతే పొలిటీషియన్స్ పక్కన బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకుని మనకి ఒక గన్ పట్టుకొని మనకి సెక్యూరిటీ ఇస్తారో వాళ్ళని మనం ఏఆర్ కానిస్టేబుల్స్ అంటాం. అదేవిధంగా స్టైపెండరీ క్యాడెట్ ట్రైనీ అనేది ఉంటుంది. అదేవిధంగా టీఎస్పీఎస్ ఉంటుంది, టీఎస్ఎస్పీ ఉంటుంది. అంటే మనకు నక్సలైట్ ఏరియాలో సంబంధించి స్పెషల్ పోలీస్ అనేటువంటిది ఉంటుంది. ఫైర్ డిపార్ట్మెంట్కి ఉంటుంది, జైల్ వార్డెన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వేరియస్ టైప్ ఆఫ్ కానిస్టేబుల్స్ అనమాట. వీళ్ళలో మనకు వచ్చినటువంటి మెరిట్ని బట్టి, మనం చూస్ చేసుకున్నటువంటి మన అభిరుచిని బట్టి ఈ కానిస్టేబుల్స్ లో ఎందులో సెలెక్ట్ అవుతాం అనేటువంటిది ఆధారపడి అయితే ఉంటుంది. సో మొత్తం 15,000 ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచే. మీతో మేము ప్రిపేర్ చేస్తాం, మీతో గవర్నమెంట్ ఉద్యోగం కొట్టిస్తాం. 2000 ఫీజుతో క్లాసులు, మెటీరియల్, టెస్టులు డైలీ చదివించడం A to Z మేము చూసుకుంటాం. ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే 50 మందిలో ఒకరిగా జాయిన్ అయ్యి 50 మందిలో ఒకరిగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అప్లై ఏ విధంగా చేయాలి అంటే మనకు నోటిఫికేషన్ రాగానే ఆన్లైన్లో అప్లై చేయాలి. గతంలో మనకి 800 రూపాయలు ఫీజు అయితే ఉండేది. ఇది టూ మచ్ ఫీజు అండి. బట్ కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి మేనిఫెస్టోలోనే పెట్టింది అప్లై ఉచితంగా, ప్రభుత్వ ఉద్యోగాలకు ఉచితంగా అప్లై చేసుకోవచ్చు అని. మరి అది నిలబెట్టుకుంటే కనుక నిరుద్యోగులకు మంచి ఊరట అయితే అవుతుంది. ఆన్లైన్లో మనకి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అదే విధంగా మనం చూసుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత వయో పరిమితి ఎంత ఉండాలి అంటే 18 సంవత్సరాలు వయో పరిమితి అండి. మినిమం 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మ్యాక్సిమం ఏజ్ చూసుకుంటే 22 సంవత్సరాలు అన్నారు. కాకపోతే దీనికి 3 సంవత్సరాలు పొడిగించారు, తర్వాత మరొక 2 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. అంటే దాదాపుగా మనకి 25 సంవత్సరాలు వచ్చే వరకు కూడా, 26 సంవత్సరాలు వచ్చే వరకు కూడా తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్స్కి జనరల్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దీనికి మరొక 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాడ్ చేయడం జరుగుతుంది. 31, 32 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అయితే. అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందండి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉంటే సరిపోతుంది, ఇంటర్ చాలు. అది ఏ క్లాస్లో పాస్ అయినా, ఫస్ట్ క్లాస్ పాస్ అయినా, సెకండ్ క్లాస్ పాస్ అయినా, ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీలో పాస్ అయినా ఏదైనా పర్వాలేదు, ప్రైవేట్గా చదివినా పర్వాలేదు, 10th చదవకుండా ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినా సరే పర్వాలేదు, ఏ విధంగా అయినా సరే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వయో పరిమితిలో ఎవరైతే మనకు హోమ్ గార్డ్స్ ఉంటారో, టీఎస్ జెన్కోలో పనిచేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంకా సడలింపులు అయితే ఉంటాయన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి, నోటిఫికేషన్ వచ్చే టైంకి కంప్లీట్ చేసి ఉండాలి. మరి సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? మనకి సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వేరియస్ స్టేజెస్ అయితే ఉంటాయండి. ఫస్ట్ చూసుకుంటే మనకి ప్రిలిమినరీ ఉంటుంది. ప్రిలిమినరీ తర్వాత పీఈటీ అంటే పిఎంటీ ఉంటుంది, అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. ఇది అయిన తర్వాత పీఈటీ ఉంటుందండి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. ఇది అయిన తర్వాత మనకు మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ మనకు మెడికల్ ఉంటుంది. మెడికల్ అయిన తర్వాత డాక్యుమెంట్ ఫైనల్ వెరిఫికేషన్ ఉంటుంది అనమాట. ఇవి ప్రాసెస్ మనకి. ఫస్ట్ మనకి చూసుకుంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ 200 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, తెలంగాణ చరిత్ర, రీజనింగ్ మరియు అర్థమెటిక్ అనేటువంటి సబ్జెక్ట్స్ ఇంగ్లీష్తో పాటు ఉంటాయన్నమాట. ఈ 200 మార్కులకి కూడా ప్రతి 30% మార్కులు తెచ్చుకుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్. అంటే 60 మార్కులు వస్తే, 200కి 60 మార్కులు వస్తే ప్రిలిమినరీ గట్టెక్కుతారనమాట. ప్రిలిమినరీ తర్వాత మీకు మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటి దానికి తీసుకెళ్తారండి. అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ 1600 మీటర్స్, 800 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. దాని తర్వాత హైట్ కనుక చూసుకుంటే ఫిజికల్ ఎఫిషియన్సీ మెజర్మెంట్ టెస్ట్లో అబ్బాయిలకి 167.6 సెంటీమీటర్లు హైట్ అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా, అమ్మాయిలు 152 సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా 800, 1600 మీటర్స్ రన్నింగ్ అయిన తర్వాత లాంగ్ జంప్ అనేటువంటిది ఉంటుందండి. లాంగ్ జంప్ కనుక చూసుకుంటే ఇక్కడ 4 మీటర్స్ లాంగ్ జంప్ అయితే అబ్బాయిలు చేయాలి. 4 మీటర్ లాంగ్ జంప్ 3 ఛాన్సులు ఇస్తారు. అదేవిధంగా షార్ట్ పుట్ 6 మీటర్లు విసరాలి. వెయిట్ వచ్చేటప్పటికి 7.5 కిలోలు ఉంటుంది అనమాట. అదే అమ్మాయిలు అయితే మనకు 2.5 మీటర్స్ లాంగ్ జంప్ చేయాలి 3 ఛాన్సెస్లో. 4 మీటర్లు లాంగ్ షార్ట్ పుట్ అనేటువంటిది విసరాలి. వీళ్ళకి వెయిట్ చూసుకుంటే 4 కేజీలు ఉంటుంది. ఈ విధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా పూర్తయిన తర్వాత నెక్స్ట్ మీకు మెయిన్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీకి ఏ సిలబస్ అయితే ఇచ్చారో యాజ్ it is గా ప్రిలిమినరీకి అదే సిలబస్ అనేటువంటిది ఉంటుంది, ఎక్కడ కూడా మారదు. ఈ ప్రిలిమినరీ సిలబస్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు మెడికల్ టెస్ట్ ఉంటుంది. మీకు ఐస్ కానీ, అదేవిధంగా కలర్ బ్లైండ్నెస్ కానీ, నాక్ నీస్ కానీ, పీజియన్ టెస్ట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా పర్ఫెక్ట్గా టెస్ట్ చేస్తారనమాట. టెస్ట్ చేసిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత జాబ్ అయితే ఇస్తారు. తర్వాత ట్రైనింగ్ అయితే పంపుతారు. అదేవిధంగా మరి సిలబస్ ఏ విధంగా ఏముంటుందని చూస్తే ఇంగ్లీష్ అండి. ఫస్ట్ మనం సిలబస్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంగ్లీష్ చూస్తే ఇంగ్లీష్లో active voice, passive voice, direct speech, indirect speech, antonyms, synonyms, comprehensive passages, jumbling sentences అనేటువంటి ఇంగ్లీష్లో ఉంటాయి. మరి అర్థమెటిక్ చూసుకుంటే time and distance, time and work, ratio and proportion ఇలాంటి టాపిక్స్ ఏవైతే జనరల్ టాపిక్స్ ఉంటాయో అవి ఉంటాయి. ఇక జనరల్ సైన్స్లో చూసుకుంటే physics, chemistry, biology 10th class రేంజ్లో ఉంటుందన్నమాట. తర్వాత హిస్టరీ, ఇందులో ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీ ఉంటుంది. అదేవిధంగా geography, Indian geography, general geography, world geography అనేటువంటిది ఉంటుంది. కరెంట్ అఫైర్స్, ఎగ్జామ్కి 9 నెలల ముందు కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్లో చూసుకున్నట్లయితే మనకి కోడింగ్, డికోడింగ్, ఎనాలజీ ఇట్లా రెగ్యులర్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ అన్ని ఉంటాయి. ఇక దాంతో పాటుగా మనకి తెలంగాణ ఉద్యమం అనేటువంటిది ఖచ్చితంగా చదవాలి. ఈ 8 అంశాల మీద మీకు సిలబస్ ప్రిలిమినరీ అయినా మెయిన్స్ అయినా ఉంటుంది. కాబట్టి ఒక మంచి ప్రణాళికతో, మంచి ప్లానింగ్తో, మంచి బుక్స్తో, మంచి ఆన్లైన్ క్లాసెస్తో, మంచి గైడెన్స్తో కనుక మీరు ఈ రోజు కనుక కూర్చున్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం 100% కొడతారనమాట. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూడొద్దు, ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అదేవిధంగా ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా ప్రిపరేషన్ దీంట్లో ఇంక్లూడ్ చేసి చదువుకోండి. 100% ఈ జాబ్ అయితే మీరు కొడతారు. రానున్నటువంటి అతి భారీ నోటిఫికేషన్ కాబట్టి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఈసారి మిస్ అవ్వద్దు. కొత్తగా ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీకు ఏ సందేహం ఉన్నా కింద కామెంట్లో అడగండి, నేను 100% ఆన్సర్ చేస్తాను. అదేవిధంగా అందరూ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you.